సో గైస్, అందరికీ hi, welcome to my channel Mister Venkat Sri Official. So guys, ఈరోజు కంటెంట్ ఏంటంటే youth గురించి అనమాట. youth చెడిపోతుంది కదా, youth చెడిపోవడం గల కారణం ఏంటని చెప్పబోతున్నాను. ఏంటంటే సో గైస్, మ్యాక్సిమం ఇప్పుడు నుంచి ట్వంటీ ఫోర్ ఏజ్ నుండి డౌన్లో ఉన్న youth మొత్తం చెడిపోవడం కారణం ఏంటంటే వైన్ షాప్స్ అనమాట. వైన్ షాప్స్ వైన్ షాప్ వల్లే చెడిపోతుంది అనమాట. ఏంటంటే గైస్, ఈ వైన్ షాప్ అనేది మనం ఆపడం కావట్లేదు. బట్ ప్రభుత్వానికి నేను ఒకటే కోరుకుంటున్నాను, ఏంటంటే ఈ వైన్ షాప్ని ఎలాగో ఆపలేరు కనుక వారానికి మూడు రోజులు కానీ నాలుగు రోజులు కానీ తీసేలా చూసుకోమని నేను ప్రభుత్వానికి కోరుకుంటున్నాను. ఎందుకంటే you maximum wine షాపుల్లో గట్లా ఈ మ్యాక్సిమం సిటీలో ఉన్న వైన్ షాపుల్లో ఎక్కడైనా సరే యూతే మెయిన్ ముందుకెళ్తున్నారు. బట్ ఈ మ్యాక్సిమం నేను చెప్పిన విధంగా వారానికి మూడు రోజులు కానీ నాలుగు రోజులు కానీ వైన్ షాపులు తీసినట్లయితే ఆ మిగతా మూడు రోజులు కానీ నాలుగు రోజులు కానీ మ్యాక్సిమం వాళ్ళకి ఖాళీగా ఉన్న టైంలో పని కానీ ఏదైనా చేసుకోవడానికి అవకాశం కల్పించిన వాళ్ళు అవుతారు. చెప్తున్నాను కదా, ఏంటంటే ఈ వైన్ షాప్ ఎనీ టైం తీయడం వల్ల యూతే కాకుండా చాలామంది రైతులు కూడా, చాలామంది ఉద్యోగులు కూడా ఈ యొక్క వైన్కి ఎఫెక్ట్ అయ్యి వాళ్ళ యొక్క పరిస్థితులను వేరే విధంగా మార్చేసుకుంటున్నారు అనమాట. సో ప్రభుత్వం ఈ దుస్థితిని అర్థం చేసుకొని వారానికి మూడు రోజులు కానీ నాలుగు రోజులు కానీ తీసేలా వైన్ షాపులు కొద్దిగా అర్థం చేసుకోండి. ఎందుకంటే ఈ రోజుల్లో youth పాడైపోవడం కారణం వైన్ షాప్స్ అండి. ఎందుకంటే చూస్తున్నారు కదా, చాలామంది youth తాగిన మత్తులో చాలా మర్డర్స్ ఏంటని చెప్పలేం, తాగిన మత్తులో చాలా చేస్తున్నారు. బట్ ఈ విధంగా మనం కూడా లైవ్లో ఏంటి వార్తల్లో కానీ న్యూస్, నేనైతే డైలీ న్యూస్ అయితే చూస్తున్నాను కదా, ఏంటంటే తాగిన మత్తులో అమ్మాయిని రేప్ చేయడం, తాగిన మత్తులో మద్యం మత్తులో ఒకరిని చంపేయడం, ఇవి చూస్తున్నాం. బట్ అవన్నీ ఆగాలంటే తాగిన మత్తు అనే పదం వింటున్నారు కదా, లేదా తాగిన మత్తు అనేది వదిలించాలంటే మ్యాక్సిమం నేను చెప్పేది కొద్దిగా పాటిస్తే చాలు. ఏంటంటే ఈ ప్రపంచానికి కొద్దిగా చిన్న మేలు అంతే, చిన్న మంది చిన్న మేలు ఏంటంటే వైన్ షాప్లో మూడు రోజులు కానీ నాలుగు రోజులు కానీ తీసేలా చేయడం, లేదా పర్మనెంట్గా వైన్ షాప్ను ఆపేయడం. అలాగే ఎలాగో ఆపలేరు కాబట్టి ప్రభుత్వం ఎలాగో ఆపలేదండి, చెప్తున్నాను ఖచ్చితంగా ఆపలేదు. ఎందుకంటే ఈ ప్రభుత్వానికి వచ్చే ఫండ్స్ అంతా వైన్ షాప్ నుండి వస్తుందని చాలామంది అనుకుంటున్నారు, అంటున్నారు కూడా, ఇది నిజం కూడా. బట్ సో వైన్ షాప్ని ఎలాగో ఆపలేరు. కావున ఈ యొక్క వైన్ షాప్ ఈ యొక్క వైన్ షాప్ని ఒక విధంగా ఈ యొక్క యూత్ని ఒక స్టేలో నడపాలి అనుకుంటే, ఈ యొక్క స్టాండర్డ్లో పెట్టాలి అనుకుంటే ఈ వైన్ షాపులు అనేవి రోజుకి వారం రోజులు, వారానికి మూడు రోజులు కానీ నాలుగు రోజులు కానీ తీసేలా చూడండి. ఎందుకంటే మిగతా రోజులు వారికి పని చేసుకునే అవకాశం ఉంటుంది, లేదా ఏదో సంథింగ్ ఏదో ఒకటి ఉంటుంది అనమాట అవకాశం.
అందుకోసమని ఈ వైన్ షాప్ చాలా వరకు మనం చూస్తున్నాం ఏంటంటే డ్రంక్ అండ్ డ్రైవ్లో తాగిన మత్తులోన పోలీసులతో గొడవ అవ్వడం కానీ ఇలాంటి చూస్తున్నాం. బట్ దానికి కారణం కూడా వైన్ షాప్లే. ఎందుకంటే టైంకి అండ్ టైంలో తీసేయడం, టైంకి అండ్ టైంలో వాళ్ళకి అందించడం. అక్కడ స్టేయింగ్ ప్లేస్ ఉండదు, ఏమి ఉండదు. వాళ్ళు తాగేసి వెళ్ళిపోతారా? వెళ్ళరు. డైరెక్ట్ అక్కడ నుంచి వాళ్ళు తాగేసి అక్కడక్కడే గొడవలు అవ్వడం ఎంత అవసరమా చెప్పండి? మనమంటే ఒక టైం అనేది నిర్ణయించామంటే ఆ రోజుల్లో వాళ్ళు తాగేసి ఇంటికి వెళ్ళడం కానీ, మిగతా రోజులు కామన్. మిగతా రోజులు ఏంటంటే వాళ్ళు పని చేసుకుంటారు, కష్టపడతారు. ఉన్న రోజులంతా వాళ్ళ ఫ్యామిలీకి పోషించుకోవడానికి మంచి అవకాశం కల్పిస్తారు. బట్ ఈ విధంగా మనం చేయడం వల్ల పబ్లిక్కి అలాగే youth మంచి హెల్పింగ్ చేసిన వాళ్ళు అవుతారు. ఈ వీడియో మ్యాక్సిమం చాలామందికి ఇష్టం ఉండొచ్చు, ఇష్టం ఉండకపోవచ్చు. చాలామంది తల్లిదండ్రులకైతే నా వీడియో ఖచ్చితంగా నచ్చుద్ది. ఎందుకంటే నేను వారి యొక్క పిల్లల కోసం, వారి యొక్క youth భవిష్యత్తు కోసం చెప్తున్నాను కాబట్టి కొంతవరకు తల్లిదండ్రులకే నచ్చుద్ది. మ్యాక్సిమం తాగే బ్యాచ్ చాలామంది ఉంటారు, వాళ్ళకైతే ఈ వీడియో నచ్చదు. ఎందుకంటే ఇదేంట్రా ఇలా చెప్తున్నాడు, ఈ వైన్స్ని ఆపేయమంటున్నాడు, రోజుకి ఇన్ని రోజులు చేయమంటున్నాడు, ఇదే వాళ్ళు విధంగా ఆలోచించాలి. ఎందుకంటే చెప్తున్నాను కదా బ్రో, మీరు ఎంజాయ్ చేయొచ్చు కాదని లేదు, కానీ మీకు వారానికి మూడు రోజులు తీసినా నాలుగు రోజులు తీసినా తాగేది మందే. బట్ మిగతా రోజులు మీరు పని చేసుకోవడానికి కానీ మీ ఇంటి వాళ్ళకి మంచి చేయడానికి ఏదో ఒక చిన్న అవకాశం ఉంటుంది. ఆ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోవాలని నేను ఈ విధంగా మాట్లాడుతున్నాను. సో నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి గైస్. చాలామందికి షేర్ చేయండి, ఎందుకంటే ఈ వీడియో చాలామంది ఉపయోగపడుతుంది. సో గైస్, ప్రభుత్వానికి అయితే నేను ఒకటే కోరుకుంటున్నాను, ఏంటంటే మంచి చేయాలి అనుకుంటే ఈ యొక్క నిర్ణయం వైన్ షాపులను వారానికి మూడు రోజులు నాలుగు రోజులు తీయాలనే నిర్ణయాన్ని నెలలు నెలలు గడపక్కర్లేదు. అనుకుంటే రెండు రోజులు మూడు రోజులు ఫినిష్ చేయొచ్చు అనమాట ఈజీగా. సో నా యొక్క విన్నపంని అర్థం చేసుకొని మంచి దారిలో నడిపిస్తారని youth నేను కోరుకుంటున్నాను. So guys, thank you, thank you very much.